నలుగురు నడిచే రోడ్డు ఎలా ఆక్రమించారో చూడండి సారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, న్యాయం చేయండి అని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharatram వద్ద పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం గుడ్ మార్నింగ్ కార్యక్రమంలో భాగంగా స్థానిక 44వ వార్డులో రాజా థియేటర్ సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి ఎంపీ భరత్ కాలినడకన పర్యటించారు. రావిచెట్టు వీధి, పిఐఎన్టీ కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలు, ఆయా ప్రాంత సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.